అయితే మాకు మేము బతకటానికి మాకు ఇచ్చారు సార్, ఇక అంతేనండి.
ఎంత అవుతుంది?
50,000 అండి ఏడుగు జార.
ఆహా! ఎంతమందికి ఇచ్చారు?
19 మంది సార్.
మీరు ఎక్కడ తోలుతారు ఇవి?
వైరాల సార్.
వైరా. అందరూ వైరానేనా?
వైరా అందరిది వైరే, అందరిది వైరే.
ఖమ్మం కూడా? ఆ! హ్మ్. దీనివల్ల మీకు ప్రయోజనం ఏంటంటే ఎంత?
ఇక కష్టపడకుండా సార్, ఇక నడిపించుకొని పోకుండా కష్టపడకుండా చెమటలు రాకుండా ఇక ఇది వదులుకుంటూ పోతాం.
హ్మ్.
2 క్వింటాల బరువు అని సింపుల్లో, 5 క్వింటాల బరువు అనుకోండాయా 2 సార్లు తిరుగుతాం.
హుహు. హ్మ్.
దగ్గర కాబట్టి, ఆ లోకల్ కాబట్టి ఈ ఇంజన్ కూడా దెబ్బ తినకుండా ఉండటానికి 2 సార్లు తిరుగుతాం 5 క్వింటాల బరువు అయినా.
ఇది పెట్రోల్‌దా? కరెంట్‌దా?
పెట్రోల్ అయ్యా, క్రూడ్ ఆయిల్ పోయాల.
పెట్రోల్. హుహు. ఎన్ని కిలోమీటర్లు వస్తది?
30 30 వస్తుంది.
హుహు. వైరాలో మీరు ఏంటి అంటే గవర్నమెంట్ మార్కెట్‌లోనా? లేకుంటే బయటనా?
బస్ స్టాండ్ ఎదురాయా.
మార్కెటేనా?
బస్ స్టాండ్ ఎదురేక రిక్షా.
ఎదురుగా రిక్షాలు. అంటే ఈ సామాన్లు ఏసుకుపోతారు.
మందు కట్టలని, సిమెంట్ కట్టలని, కూరగాయలని, బియ్యం కట్టలని, ఏదన్నా ఇంటి సామాన్ తగిలితే అయ్యని, ఇక ఏది పడితే కదయ్యా.
అదే పల్లెటూరుకి తీసుకెళ్తారు.
పల్లెటూరు కూడా పక్కన ఊర్లు, సోమవారం కానీ, గణాలపాడు కానీ, ఇటు పల్లిపాడు కానీ, లాలాపురం కానీ, ఇక చుట్టుపక్కల ఊర్లు పోతాం.
హ్మ్. ఓకే.
మాట్లాడండి, మాట్లాడితే.